డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నూట ముప్పై తొమ్మిది మందికి కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. తెలంగాణకు చెందిన ప్రముఖ వైద్యులు దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్కు ఎంపికయ్యారు. మొత్తం ఏడుగురిని ఆ అవార్డుకు ఎంపిక చేసిన కేంద్రం మరో పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించింది. ఈ ఏడాది పద్మ పురస్కారాలకు ఎంపికైన నూట ముప్పై తొమ్మిది మందిలో ఏడుగురు తెలుగువారు ఉన్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఐదుగురు, తెలంగాణ నుంచి ఇద్దరు ఉన్నారు. వారితో పాటు దేశవ్యాప్తంగా ముప్పై మంది అసామాన్యులకు ఈ గౌరవం దక్కింది.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రంగాలకు చెందిన నూట ముప్పై తొమ్మిది పద్మ పురస్కారాలు ప్రకటించింది. అందులో ఏడు పద్మ విభూషణ్, పంతొమ్మిది పద్మభూషణ్, నూట పదమూడు పద్మశ్రీ పురస్కారాలు ఉన్నాయి. ఈ పురస్కారాలకు ఎంపికైన వారిలో ఇరవై మూడు మంది మహిళలు, పది మంది విదేశీయులు ఉన్నారు. పదమూడు మందికి మరణానంతరం ఈ గౌరవం దక్కింది. హైదరాబాద్కు చెందిన ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధుల నిపుణుడు దువ్వూరి నాగేశ్వర్రెడ్డికి దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ దక్కింది. సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయిన నాగేశ్వర్రెడ్డి ప్రస్తుతం ఏఐజీ ఆసుపత్రి చైర్మన్గా విధులు నిర్వహిస్తున్నారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జగదీష్ సింగ్ కేహార్కు ప్రజా వ్యవహారాలు విభాగంలో, గుజరాత్కు చెందిన కుముదిని రజనీకాంత్, కర్ణాటకకు చెందిన లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యంకు కళలు విభాగంలో పురస్కారం వరించింది. సాహిత్యంలో కేరళకు చెందిన ఎంటి వాసుదేవన్ నాయర్, వాణిజ్యంలో జపాన్ నుంచి సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు ఒసాము సుజుకి, కళలు విభాగంలో బీహార్కు చెందిన శారదా సిన్హాకు మరణానంతరం కేంద్రం పద్మవిభూషణ్ ప్రకటించింది. వైవిధ్య పాత్రలతో తెలుగు సినీ పరిశ్రమలో చెరగని ముద్ర వేస్తున్న హిందూపురం ఎమ్మెల్యే, ప్రముఖ నటుడు బాలకృష్ణకు కేంద్రం కళారంగంలోనే పద్మభూషణ్ ప్రకటించింది. సాహిత్యం, విద్య, జర్నలిజం విభాగం నుంచి కర్ణాటకకు చెందిన ఏ సూర్యప్రకాష్ ఉన్నారు. ఆయన గతంలో ఈనాడు ఢిల్లీ బ్యూరో చీఫ్గా పనిచేశారు. ప్రసారభారతి చైర్మన్గానూ సేవలందించారు. కర్ణాటక నుంచి ప్రముఖ సినీ నటుడు అనంతనాగ్, మహారాష్ట్ర నుంచి ప్రముఖ దర్శకుడు శేఖర్ కపూర్, తమిళనాడు నుంచి బహుభాషా నటి శోభనా చంద్రకుమార్, బహుభాషా నటుడు అజిత్ కుమార్లు పద్మభూషణ్ పురస్కారాలకు ఎంపికయ్యారు. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ, గజల్ గాయకుడు పంకజ్ ఉధాస్, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి మాజీ సభ్యుడు బిబేక్ దెబ్రాయ్లకు మరణానంతరం పద్మభూషణ్ ప్రకటించారు. హాకీ దిగ్గజం పీఆర్ శ్రీజేష్ను పద్మభూషణ్ వరించింది. ఎస్సీ వర్గీకరణ ఉద్యమం ద్వారా తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సాహిత్యం, విద్యారంగం నుంచి ఆంధ్రప్రదేశ్కు చెందిన కెఎల్ కృష్ణ, వాదిరాజ్ రాఘవేంద్రాచార్య పంచముఖికి పద్మశ్రీని ప్రకటించింది. కళారంగంలో మాడుగుల నాగఫణి శర్మకు పద్మశ్రీ ప్రకటించింది. కళారంగంలోనే ఏపీకి చెందిన మిరియాల అప్పారావును మరణానంతరం పద్మశ్రీకి ఎంపిక చేసింది. క్రికెటర్ రవిచంద్ర అశ్విన్, గోవాకు చెందిన స్వతంత్ర సమరయోధురాలు లిబియా లోబో సర్దేశాయ్, సంగీత విభాగంలో పశ్చిమ బెంగాల్, తమిళనాడుకు చెందిన వేలు అసాన్లకు కేంద్రం పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది. విద్యా సాహిత్యంలో మహారాష్ట్రకు చెందిన మారుతి భుజంగరావు, ప్యారిస్, టోక్యో పారాలింపిక్స్లో స్వర్ణ, కాంస్య పతకాలు గెలిచిన హర్వీందర్ సింగ్లను కేంద్రం పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేసింది. భారతీయ సంస్కృతి, తత్వశాస్త్రాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న బ్రెజిల్కు చెందిన హిందూ ఆధ్యాత్మికవేత్త జోనస్ మసెట్టిని పద్మశ్రీ పురస్కారం వరించింది. గల్ఫ్లో యోగాను వ్యాప్తి చేస్తున్న అల్ సబాకు కేంద్రం పద్మశ్రీని ప్రకటించింది. ప్రజా సంబంధాల విభాగంలో ఢిల్లీ నుంచి సీఎస్ వైద్యనాథన్కు పద్మశ్రీ పురస్కారం దక్కింది. ఆయన కృష్ణా ట్రిబ్యునల్లో తెలంగాణ తరపున వాదనలు వినిపిస్తున్నారు. వచ్చే మార్చి, ఏప్రిల్ నెలల్లో రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు ఈ పురస్కారాలను అందజేస్తారు.